ఒక విషయం, బిఎల్ఆర్ గెలిచాడు, బిఎల్ఆర్ బ్రదర్స్ గెలిచారు, వాళ్ళు ఏదో కార్యక్రమాలన్నీ ఆపేశారు అని చెదురు మదురు సంఘటనలు, చెదురు పనికి మాలిన మాటలు పెట్టి వాట్సాప్ గ్రూప్లలో పెడతారు. అరే బాబు, పెట్టే ముందు ఒకసారి ఆలోచించాలి మీరు. బిఎల్ఆర్ ఎలక్షన్లో ఓటింగ్ ముందు మూడు రోజుల ముందు వాళ్ళ అమ్మగారు కాలం చేసిండ్రు. వాళ్ళ అమ్మగారు కాలం చేస్తే అది చితికి నిప్పి పెట్టింది కూడా బిఎల్ఆర్ఏ. కనీసం వాళ్ళ ఇంట్లో మంచి చేసుకోవడానికైనా ఒక ఆరు నెలలు సంవత్సరం పడుతుంది అనే జ్ఞానం లేకుండా, అనేది ఆలోచించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాట్సాప్లో పెడతారు. ఏ కార్యక్రమాన్నైనా బిఎల్ఆర్ మొదలు పెట్టారంటే దానికి ఎప్పుడు ఎక్కడ వెనకడిగేసేది ఉండదు. అతి త్వరలోనే మన కార్యక్రమాలన్నీ ఆ ఈశ్వరుడు సాక్షిగా చెప్తున్నా నేను. ఎవరైనా సరే ఎవరైనా సరే దీనికి ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం సమాధానం చెప్పాల్సింది మనమే. ఎందుకంటే నా అమ్మగారు కాలం చేసింది కాబట్టి వేద పండితులను అడిగి, ఏంటి బాబు ఈ కార్యక్రమాలు ఈశ్వర బంధం కావచ్చు, శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం కావచ్చు, మరి చేయొచ్చు అంటే, బాబు నీ ఇంట్లో శుభకార్యం జరగట్లేదు కదా, నువ్వు కూడా వాళ్ళకి చేయటం బాగోదు, అది కూడా నీ ఇల్లు లెక్కనే భావించి, అక్కడ ఉన్నది కూడా నీ చెల్లెలు లెక్కే భావించి నువ్వు ఈ కార్యక్రమాలు చేస్తున్నావు కాబట్టి దయచేసి ఎవరు ఏమనుకున్నా ఎన్ని చేసినా కానీ నీ ఇంట్లో ఎలా శుభం కలుగుతుందో ఆ ఇంట్లో కూడా అదే శుభం ఉండాలనే ఉద్దేశంతో నువ్వు తీసుకున్న ఈ నిర్ణయానికి కంపల్సరిగా ఆ దేవుడి ఆశీస్సులు ఉంటే ఎవరు ఎన్ని అనుకున్నా కానీ దీన్ని కొన్నాళ్ళు ఆపడమే మంచిదని ఆ వేద పండితులు ఆ బ్రాహ్మణులు చెప్పినారు కాబట్టి ఆపినం తప్ప ఎవరికో భయపడు లేకపోతే మనం గెలిచి దాటేసిపోతున్నానే కాదు. ఐదు సంవత్సరాలు ఉంటాం, మూడు నెలలు కాదు ఉండేది, ఐదు సంవత్సరాలు ఉంటాం మనం. నువ్వు నా గల్లా పట్టుకొని అని అడగచ్చు, అన్నా ఏందన్నా ఈ కార్యక్రమాలు ఆపారని అంటే అది కేవలం అది కేవలం నా తల్లికి పెడుతున్న కార్యక్రమాలు కాబట్టి ఆపా తప్ప వేరే ఉద్దేశం లేదు. అతి త్వరలో ఎలక్షన్ కోడ్ అయిపోయిన డేట్ ప్రకటిస్తా, మళ్ళీ అన్ని కార్యక్రమాలు స్టార్ట్ అయితే. ఒకవేళ బిఎల్ఆర్ గెలిచాడు ఆపారని అంటున్నారు కదా, మీరు ఏమైనా పెడుతున్నారు ఎక్కడన్నా? మీరు ఎక్కడన్నా పెడుతున్నారా చెప్పండి. ఎందుకంటే నేను ఆ దేవుని సాక్షి మాట్లాడుతున్నాను. నేను నన్ను ప్రశ్నించే ముందు, నన్ను విమర్శించే ముందు నువ్వు చేసి విమర్శించు, పద్ధతి కూడా. కానీ నువ్వు చేయకుండానే, ఏమి చేయకుండానే బిఎల్ఆర్ కాలం గడిచిపోయింది, ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయన గెలిచాడు కాబట్టి పట్టించుకోలేదనే వార్తలు తిప్పి కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి, ప్రతి ఒక్క బిఎల్ఆర్ బ్రదర్కుందని ఆ దేవుని సాక్షి మీ అందరినీ వేడుకుంటున్నాను నేను. అలాగే పెద్దలు అడిగినట్టు, ఎందుకంటే ఇది నాకు సెంటిమెంట్, నిజంగానే సెంటిమెంట్ గుడిగా ఆమనగల్లు రామలింగేశ్వర గుడికి ఏ డెవలప్మెంట్ విషయంలో అయినా కమిటీ వాళ్ళందరం కూర్చొని నెక్స్ట్ ఇయర్ కల్లా దీనికి ఏం కావాలంటే రోడ్డు విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ఏ విషయంలో కమిటీ వాళ్ళతో మాట్లాడి కూర్చొని మనం ఈ గుడికి ఏం చేస్తే బాగుంటుంది, వచ్చే ప్రజలకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎలా చేస్తే కార్యక్రమాలు బాగుంటాయని అందరం కలిసి కూర్చొని అందరం కూర్చొని అందరం కూర్చొని పరిశీలించి పరీక్షించి దీనికి ఏం కావాలన్నా చేస్తానని నేను మనస్ఫూర్తిగా మాటిస్తూ, అలాగే మాజీ సర్పంచ్ గారు అడిగినట్టు వాస్తవానికి ఈ సంవత్సరమే ఇక్కడ ప్రభ కట్టిద్దాం అనుకున్నాం. మళ్ళీ అది కూడా గుర్తొచ్చి ఇది అమ్మ కార్యక్రమం ఉంది, ఈ ఒక్క సంవత్సరం ఆగండి అని పాపం మన సందీప్ కానీ సర్పంచ్ గారు కానీ మన చైర్మన్ గారు కానీ వీళ్ళందరూ అడిగారు, లక్ష్మారెడ్డి మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం అన్న, నీ చేయి కూడా దీంట్లో ఉండాలంటే బ్రదర్స్ ఈ ఒక్క సంవత్సరం ఆగండి అని నేనే చెప్పిన వాళ్ళకి ఈ ఒక్కతో నెక్స్ట్ ఇయర్ వాళ్ళు కోరుకున్నట్టుగానే ఇక్కడ కంపల్సరిగా ప్రభ కట్టిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. దాంతోపాటు మనం చేసే సోషల్ యాక్టివిటీస్లో కానీ మిగతా విషయాలలో కానీ అన్నిటికీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తా. అలాగే గ్రామ డెవలప్మెంట్ విషయంలో కూడా మీ అందరికీ చేదోడు వాదోడుకుంటా. మొన్న సందీప్ కూడా వచ్చి ఊళ్ళో నీళ్ళ ప్రాబ్లం ఉన్నా కానీ ఎమ్మటి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి ఫోన్ చేసి ఆమనగల్లో నీళ్ళ ప్రాబ్లం ఉండకూడదంటే ఎమ్మటి క్లియర్ చేసిరా లేదా, చేసిరా లేదా? అట్లాగే మిగతా గ్రామాలలో కూడా చేయిస్తాం. ఎవరు తొందరపడద్దు. ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా పరిశీలించి ఆ ఊళ్ళో ఏ సమస్యలు ఉన్నాయో నిదానంగా, మనకు నాలుగు సంవత్సరాల టైం ఉంది కాబట్టి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ ప్రతి ఒక్క ఊళ్ళో బిఎల్ఆర్ బ్రాండ్, కాంగ్రెస్ బ్రాండ్ పడే విధంగా పనిచేస్తానని, ఎవరు ఎక్కడైనా ఏ టైంలో నాకు ఫోన్ చేసినా నా నెంబర్ టోల్ నెంబరు ప్రతి ఒక్క అక్కా చెల్లెకి తెలుసు, ప్రతి ఒక్క అన్నదమ్ములు తెలుసు. ఏ టైంలో ఫోన్ చేసినా ఎమ్మటే అలర్ట్ అవుతారని మీ అందరికీ చెప్తూ, నేను ఏదైనా తప్పు చేస్తుంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయొచ్చు, కాదన్నా ఇట్లా చేస్తే బాగుంటుందని మీరు కూడా సలహా ఇచ్చే విధంగా రావాలనని ప్రతి ఒక్కరం కలిసి పనిచేసి ప్రతి ఒక్కరం మన మిర్యాలగూడ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని మీ అందరికీ ఆ దేవుడి ముందే ప్రమాణం చేసి చెప్తున్నాను. అలాగే మొన్న ఈ మధ్య మేము నేను నా మిర్యాలగూడ అని ఒక ప్రోగ్రాం పెట్టాం. నేను నా మిర్యాలగూడ అంటే మనం ఎక్కడికి పోయినా కానీ, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, హైదరాబాద్ పోయినా, సూర్యాపేట పోయినా, ఎక్కడికి పోయినా మీ దేవుడు అంటే నేను నా మిర్యాలగూడ అని చెప్పుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే మన మిర్యాలగూడ నియోజకవర్గ పవరు బయటికి తెలియాలనే ఉద్దేశంతోనే ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేసినాం. ప్రతి ఒక్క యువతని కానీ, అక్కా చెల్లెళ్ళు కానీ, మహిళలు కానీ ఎవరిని కూడా నేను మర్చిపోను. నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. నిజంగా నేను మర్చిపోలేను నా తమ్ముళ్ళు. నిజంగా నా యువత బ్యాచ్ మటుకు యువత చెల్లెళ్ళు కానీ యువత కానీ నాకు పూర్తి సహాయ సహకారాన్ని నిజంగా నన్ను మైపరిపించే విధంగా చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మన ఈ భీమవరం సూర్యాపేట రోడ్డు కూడా అతి త్వరలో ఉన్న పెండింగ్ కూడా క్లియర్ చేపిస్తానని మాటిస్తూ ధన్యవాదాలు చెప్తున్నా.
జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్.